అండి, నా పేరు సయ్యద్ రహీం పాషా, జయశంకర్ జిల్లా భూపాలపల్లి నివాసి. నా నెంబర్ 8179933217. ఇవాళ నేను రెండు పాములు ఈ అడవిలోకి వదిలిపెట్టడానికి వచ్చినానండి. నేను మా శ్రేయోభిలాషి, మా స్నేహితుడు వచ్చిండు. ఇది జంగేడ్లో టప్పుల వాడ వెనక అండి, పేరు జ్ఞాపకం లేదు.
ఇవాళ డేట్ చెప్పు.
నిన్న డేట్, నిన్న పట్టినా అండి, నిన్న 3:30 ప్రాంతంలో పట్టిన. ఇది అట్నే ఉన్నది. దీని తర్వాత పెద్దకుంటపల్లె అండి. పెద్దకుంటపల్లెలో ఇంకో పాము పట్టడం జరిగింది. ఇదిగోండి, చాలా పెద్దది అంటే చాలా పెద్దది, ఒక 60-70 సంవత్సరాల పాము, ముసలి పాము. ఈ రెండింటిని రిలీజ్ చేయడం జరుగుతుంది. కానీ కొంతమంది నా మీద అపనిందలు వేస్తున్నారండి, అక్కడ పట్టి ఇక్కడ, ఇక్కడ పట్టి అక్కడ వదిలిపెట్టడం జరుగుతుంది అని చెప్పేసి చూడనోళ్ళు ఎన్నో అంటున్నారు. కానీ నేను ఎక్కడ ఏ పామును ఎక్కడ వదిలిపెట్టలేదండి. ప్రతిదీ ఈ ప్లేస్కి వచ్చి ఇంత లోపల రావడం జరుగుతుంది. ఇక్కడ కోతులు కూడా ఉన్నాయండి, ఆ కోతులతోటి కూడా ప్రమాదం ఉంది. అయినా ఇంత ప్రమాదాన్ని పట్టేటప్పుడు వదిలిపెట్టేటప్పుడు ఇంత ప్రమాదాన్ని నేను భరించి నేను అంత చేస్తా అంటే, సేవ చేస్తా అంటే నా మీద నిందలు వస్తున్నాయండి. అటువంటి అపవాదులు నా మీద వేయద్దండి దయచేసి. ఇక్కడ రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ పాములు వేషాలపల్లె కాదండి, పెద్దకుంటపల్లె కాదు, భూపాలపల్లె కాదు, ప్రతి కాడ పాములు ఉన్నాయి. ఇవి తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టడం జరుగుతుంది. అవి మీ ఊర్లో కూడా ఉన్నాయి, మీ కళ్ళ ముంగటనే కనబడుతున్నాయి. అది మీరు చూసి చూడనట్టు వెళ్తున్నారు. కానీ ఇప్పుడు కనబడ్డప్పుడు నన్ను పిలుస్తున్నారు. కానీ ఇక్కడి పాము ఇక్కడ వదిలిన తర్వాత అక్కడ రాదండి, అక్కడ పాము ఇక్కడ రాదు, ఎక్కడి పాములు అక్కడనే ఉంటాయి. ఇక్కడ రిలీజ్ చేయడం జరుగుతుందండి. దోకే డక్కనా నికాలుగా దూరటం
వయసానే అది ఇట్లా అన్నవా?
ఎట్లా లేదు, అవి లేస్తాయి.
ఇట్లా అంటావా? సరే.
అది నీకు వీడియో వద్దా?
ఆగా ఒక్క నిమిషం, రెండు ఒకటేసారి అంటావా?
రెండు వెళ్ళిపోతాయి.
ఏ అది ఒకటి పోయిన తర్వాత ఒకటి అను.
సరే మరి దీని
ఒకటి అటువా అటువా ఆ బొందలకు వా, ఇక్కడ పెట్టు, కొత్తకు పెట్టు,
ఇక్కడ పట్టుకో.
ఆడ పెట్టు.
ఇదిగోండి. సరే, ఇది జంగేడ్లో పాము పట్టినా అండి, టప్పుల వాడ వెనక. ఇగో వదిలిపెట్టడం జరుగుతుంది,
అరే అటు వారే దొబ్బింకే డబ్బా అటు దొబ్బు.
వెళ్ళిపోతుందండి. రైట్, సరే సార్, కలర్
ఈ డక్కన్ తీసుకోపోలే, డక్కన్ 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 తీసుకోవా.
తీసుకుంటా తీసుకుంటా తీసుకుంటా.
ఇక్కడ అది.
పెద్దకుంటపల్లె మహేందర్ కాదు, దేవేందర్ గారి ఇంట్లో పట్టినా అండి.
निकालो नजीक लेके इधर डालता हूँ। नहीं नहीं, डालता हूँ। ए ले लो ले लो, आता बाहर आता नहीं आता।
ముసలిదైంది. ఏమో తిన్నదా? కడుపు నొప్పినట్టున్నదా? ఇదే కనబడతలేదు.
వెళ్ళిపోయింది. అందుకోసం కొద్దిగా ఓపెన్ ప్లేస్ వేస్తా అని చెప్పి అగో పోతాను.
ఇగో, ఇగో. ఏది?
ఇంకా కొన్ని ఓకే అండి, వెళ్ళిపోయింది అటు వెళ్ళి.
అటు పోతుంది. ఓ అటు పోతుంది. కూర్చోబెట్టిందా అది? తోక కొంచెం తెల్ల తెల్లగా ఉన్నాయి.
చూసాం.